ఇక్కడ చూడండి.
పర్లేదు, నేను అవసరం లేదు. హీరో గారు మీరు పక్కన ఉండండి, సార్ దగ్గర. సెలవు తీసుకో.
ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి. కొంచెం ముందుకు రండి. ఇక్కడ చూడండి ఒకసారి. ఒకసారి చెయ్యి. ఇక్కడ చూడండి. ఓకే.
పైకి రమ్మను, పైకి రమ్మను.
అన్న మీరు కూడా ఉన్నాను అన్న, మీరు ప్రతి ఫ్రేమ్లో ఉండాలి.
ఒక కొంచెం
కొంచెం కింద రావాలి సార్, అది కొంచెం కింద. రైట్ గారు ఇటు చూడండి.
మనకు వదిలే చాలు.
హాయ్ అండి, మీడియా వాళ్ళందరికీ నమస్కారం. ఈవేళ క్రిస్మస్ సందర్భంగా ఒక కొత్త సినిమా ప్రారంభించారు. ఇందిరా కంపెనీ బ్యానర్లో వాంటెడ్ బాయ్ ఫ్రెండ్ వస్తే వదలడు, మంచి ట్యాగ్ లైన్ ఉంది, చాలా బాగుంది. అందరూ కొత్త హీరో హీరోయిన్స్ పెట్టి కొత్త డైరెక్టర్ సుబ్బారెడ్డి గారు ఈ సినిమాకి దర్శకత్వం, నిర్మాత మరియు కథ, మాటలు అన్ని కూడా ఆయనే చేస్తున్నారు. ఎప్పుడైతే డైరెక్టర్ చేతిలో ప్రొడక్షన్ కూడా ఉంటుందో కొంచెం కంట్రోల్గా ఉంటుంది, బాగా చేస్తారు కూడా. అతను పైకి రావడం కోసం ఫస్ట్ సినిమా ఎవరో ఇస్తారో ఏదో ప్రొడ్యూసర్ దొరుకుతారని ఎదురు చూడకుండా చక్కగా అతనే ప్లాన్ చేసుకుని ఒక మంచి సినిమా నిర్మించడానికి అతని ఫ్రెండ్స్ అందరూ సహకారంతో ఈ సినిమా స్టార్ట్ చేస్తున్నారు. చాలా ఆనందం. ఇవాళ క్రిస్మస్ సందర్భంగా ఈవేళ ఈ సినిమా ఇప్పుడే ఫస్ట్ లుక్ ఓపెన్ చేశారు. దీనికి వెనకాల మా రాంబాబు గారు ఉండి వాళ్ళందరికీ ప్రోత్సహించి ఎక్కడ యూత్ వస్తే అక్కడ వాళ్ళు సహకరించి సపోర్ట్ చేయడానికి మా రాంబాబు గారు ఉన్నారు. ఆయన డిజైనర్గా, ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, అలాగే టెక్నికల్గా పోస్ట్ ప్రొడక్షన్ కూడా అంతా కూడా ఆయన చేస్తున్నాడు. మంచి వ్యక్తి మా రాంబాబు. అటువంటి వ్యక్తి సపోర్ట్ తోటి ఈ సినిమా స్టార్ట్ అవుతుంది, ఆనందంగా ఉంది. నేను తొలి షాట్ ని చూపించాను కూడా, అందరికి ఫస్ట్ లుక్ చూపించాం, చాలా బాగుంది, యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ గా ఉంది. ఈ సినిమా సక్సెస్ అవ్వాలని, భవిష్యత్తులో ఇతను మంచి సినిమాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు తీస్తే పెద్ద స్టార్స్ తో తీయాలి, లేదంటే కొత్త స్టార్స్ తో తీయాలి. ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన చిన్న సినిమాలన్నీ సూపర్ హిట్ అయినాయి. ఒక లిటిల్ హార్ట్స్ కానివ్వండి, అలాగే నిన్నే వచ్చిన రాజు వెడ్స్ రాంబాయ్, అది కూడా మంచి సూపర్ హిట్ అయింది. 2 కోట్ల సినిమా తీస్తే 15 కోట్లు ఖర్చు చేసింది రాజు వెడ్స్ రాంబాయ్. అంటే ఒక సినిమాలో ఏమాత్రం స్టఫ్ ఉన్నా కూడా డెఫినెట్ గా కొత్త వాళ్ళ పాత వాళ్ళని చూడరు. ఆ సినిమాలన్నింటిలో రెండింటిలో కూడా అందరు కొత్త హీరోలు కొత్త హీరోయిన్లే. అయినా కూడా ఆ సినిమా హిట్ అయిందంటే కారణం ఏంటంటే ఒక అద్భుతమైన పాయింట్. ఆ పాయింట్ ఎప్పుడైతే బాగుందో డెఫినెట్ గా ప్రేక్షకులు కొత్త హీరో, కొత్త డైరెక్టర్ మాత్రం చూడరు, గ్యారంటీగా హిట్ అవుతారు అనేది నిదర్శనం మొన్న రిలీజ్ అయిన రెండు సినిమాలను, Raju Weds Rambai and Little Hearts. అదే కోవలో ఈ సినిమా కూడా హిట్ అవ్వాలని, డైరెక్టర్ మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. All the best entire team of ఈ సినిమాకి ఆశీర్వదిస్తున్నాం. అలాగే డైరెక్టర్ గారికి అభినందనలు, Hero గారికి కూడా అభినందనలు.
Thank you, thank you sir.
హీరో అంటే ఎర్రగా బుర్రగా ఉండాలి, లేకపోతే నాలుగు పాటలు ఫైట్ చేయాలని లేదు. అతనికి ఏ విధమైన బాడీ లాంగ్వేజ్ ఉందో ఆ బాడీ లాంగ్వేజ్ అనుకూలంగా సినిమా తీయటమే ఇవాళ కొత్త ట్రెండ్. కాబట్టి ఈ డిజిటల్ టెక్నాలజీలో డెఫినెట్ గా సక్సెస్ఫుల్ గా మీరు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best అందరికీ తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు. నేను అందరికీ తొలి పరిచయాన్ని. సో ముందుగా ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. వచ్చిన అతిథులందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. సో సార్ గారు మా చిన్న సినిమాకి సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు చాలా చాలా thank you sir. మమ్మల్ని ఆశీర్వదించినందుకు చాలా చాలా thank you sir. గురించి నేను చాలా చాలా విన్నాను కూడా. సో అలానే మేము పిలవంగానే పలువమని పరిగెత్తుకుంటూ వచ్చారు. అంతకన్నా ఇంకొకటి అదృష్టం నాకు లేదు అని నేను భావిస్తాను. సో అంతకు మించి సినిమాకి ప్రోత్సహించి మమ్మల్ని తీసుకెళ్ళి చేయండి అని సపోర్ట్ కూడా ఇస్తున్నారు. చాలా చాలా ఇలాంటి వ్యక్తులు దొరకడం కూడా చాలా కష్టం. అలాంటిది నాకు దొరికినప్పుడు నాకు ఇంకా అదృష్టంగా నేను భావిస్తున్నాను. సో ఈ సినిమా ప్రేక్షకుడి ముందు తీసుకురావడానికి నా వంతు నేను సాయశక్తులు ప్రయత్నం చేస్తాను. నాతో పాటు తోటి నటీ నటులు అందరూ కూడా దీనికి సహకరిస్తున్నారు. వాళ్ళందరూ మంచి కథతో ఇన్స్పిరేషన్తో ఉన్నారు. సో వాళ్ళందరికీను నాతో సహకరించిన ప్రతి నటి నటులకి, హీరోనికి, ఈ అమ్మాయికి, సారీ నీ పేరు మర్చిపోయానమ్మా, మెహరా, మెహరా అందరికన్నా సినిమాలో ఈ అమ్మాయి క్యారెక్టర్ చాలా బాగుంటుంది. ఒకసారి ఆ తర్వాత నేను ఎప్పుడు అనేది నేను రివీల్ చేస్తాను త్వరలో. దాని పరంగా మనం మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you అండి, నాకు ఇంతటి మంచి అవకాశం ఇచ్చినందుకు కూడా. యాక్చువల్గా ఈరోజు ప్రొడ్యూసర్ రాలేదు, తను బయట ఉన్నాడు, కారణాల వల్ల రాలేకపోయాడు. తనకైనా సరే వాళ్ళ ఫ్యామిలీకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ హాయ్ అండి. ఈరోజు మా ఫస్ట్ మూవీ నాది. నా పేరు మదన్ బాబు. ఈ మూవీలో ఈ వాంటెడ్ బాయ్ ఫ్రెండ్స్ వస్తే వదలము మా టైటిల్, మా ఫస్ట్ పోస్టర్ రిలీజ్ అవుతుంది. మీరందరూ నాకు సపోర్టర్గా నిలబడాలి. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ ఇందిరా గారికి, అలాగే మా డైరెక్టర్ సుబ్బారెడ్డి గారికి ఈ అవకాశం కల్పించిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు కూడా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు మమ్మల్ని ప్రమోషన్ అలాగా ముందుకు తీసుకెళ్ళాలని మిమ్మల్ని కూడా ఆశిస్తూ, అలాగే తోటి నటీనటులు కూడా నాకు సహకరిస్తూ అందరం కలిసి టీం అందరూ కూడా మంచిగా చేసి ఈ సినిమాని సక్సెస్ చేసి ముందుకెళ్ళాలని అందరికీ ప్రార్థిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సుష్మా. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ అండ్ మీడియా మిత్రులందరికీ ఎస్పెషల్లీ ఇండస్ట్రీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you so much. And ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చిన ఇంద్ర గారికి thank you so much sir. నేను రీసెంట్గా ఎంటర్ అయ్యాను ఈ మూవీలో. సో అందుకే అంటే ఆయన ఫోన్ చేసినప్పుడు not available, అవుట్డోర్లో ఉన్నాను. సో నిన్నే అవుట్డోర్ నుంచి వచ్చాను. సో ఇలా పూజ ఉంది అని చెప్తే రావడం జరిగింది. ఆల్రెడీ ఇంద్ర సార్ ప్రొడక్షన్స్లో నేను 2 మూవీస్ చేశాను and this one is the third one. ఈ ఆఫర్ నాకు ఇచ్చినందుకు అలాగే డైరెక్టర్ సార్కి, ఇంద్ర గారికి అందరికీ thank you so much. నాతో పాటు యాక్ట్ చేసే మెంబర్స్ అందరికీ కూడా నాకు సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి మంచి ఆఫర్స్ రావాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Hi అండి, గుడ్ మార్నింగ్ ఆల్. నా పేరు మాహిరా. అందరికీ first of all merry Christmas. ఇవాళ మా పోస్టర్ లాంచ్ అయింది, వాంటెడ్ బాయ్ ఫ్రెండ్స్ వస్తే వదలం. సో ఇందులో నాకు one of the main lead ఇచ్చారండి. సో ఇందులో దీనికి నాకు మెయిన్ లీడ్ ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, ఇంద్రా సార్కి అందరికీ thank you so much and merry Christmas. Thank you.
Thank you. మా మాస్టర్ ఆర్కే మాస్టర్ 3-4 సినిమాలు చేశారు. అన్ని సినిమాలు చాలా చాలా బాగా బాగా ఆడినాయి. ఈ సినిమా నాకు సపోర్ట్ చేయడానికి తను ఎక్కడి నుంచో 200 కిలోమీటర్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఎందుకంటే ఒక్క చిన్న మాటతో పరిగెత్తుకుంటూ వచ్చారు. Thank you master, thank you so much. నా మాస్టర్ మా హరి మాస్టర్ కొరియోగ్రాఫర్, చిన్నప్పుడు స్నేహితులం, సినిమాకి సపోర్ట్ చేయడానికి వచ్చారు. Thank you, thank you so much. Valli గారు కూడా మా మిత్రుడే, కాకపోతే బాగా యాక్టింగ్లో కింగ్. అసలు కథ పుట్టిందే ఈయన వల్ల, కథ పుట్టిందే ఈయన వల్ల. సో ఈయన నుంచే ముందుకెళ్తుంది కాబట్టి అందరూ మాకు సపోర్ట్ చేయడానికి వచ్చారు. చాలా చాలా thank you master, thank you, thank you so much. Sagar master నాకు తొలి పరిచయం. సో ఇంద్ర గారికి ఆల్రెడీ ముందే పరిచయం, కాకపోతే ఈ సినిమా నాకు తొలి పరిచయం. Thank you so much master, thank you so much.
నమస్కారం అండి, మీడియా మిత్రులకి అందరూ నమస్కారం. ఇది సినిమా గురించి నాకు ఫస్ట్ టైటిల్ గురించి చెప్పారు, ఇలా వాంటెడ్ అని. వాంటెడ్ అనగానే నాకు ఒక భయం వేసింది, ఏందిరా బాబు వాంటెడ్ అని ఏమైనా చేస్తాడని. బాయ్ ఫ్రెండ్ అన్నారు, నాకు అర్థం కాలేదు. సినిమా మొత్తం గోవా అంటున్నారు, హీరోయిన్స్ అంతా బాగున్నారు, హీరో గారు బాగున్నారు, దీంట్లో ఒక స్పెషల్ క్యారెక్టర్ మీరు చేస్తున్నారని విన్నాను. ఇతను డైరెక్టర్ గారి గురించి నేను ఎక్కువ డిస్కస్ చేస్తుంటాడు, సినిమా గురించి డిస్కస్ చేస్తుంటారు. సినిమా గురించి డిస్కషన్ చేస్తుంటే నాకు అనిపించింది, అరే ఈ సినిమా బాగా వస్తుందని నాకు గట్టి నమ్మకం. ఎందుకంటే ఈయన డైరెక్టర్ గారు ఎప్పుడూ సినిమా తప్ప వేరే టాపిక్ మాట్లాడడు. మేము తాగేది లెమన్ టీ, కానీ ఎక్కువ లెమన్ కన్నా పులుపుగా ఈయన మాటలు ఉంటాయి. డైరెక్షన్ గురించి చాలా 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 యూనిక్గా ఆలోచిస్తుంటాడు. ఈ సినిమా కూడా యూనిక్గా తీస్తాడని నమ్మకం. తీయాలి, బాగా రావాలి, మంచిగా ఆడాలి. నా సినిమాలు నీర్కుల్లా అండ్ మహాబలి సినిమాలు నేను చేస్తున్నప్పుడు నాకు చాలా ఎంకరేజ్ చేస్తారు.
నా మీ కర్మ, జనాల కర్మగాలో లేకపోతే నా కర్మగాలో నేను హీరో అయిపోయాను. ఇంక నేనేం చేస్తాను చెప్పండి. అందుకని నన్ను హీరో హీరో అంటుంటాడు. నాకు హీరో
సార్ మీరు మీ యాక్టింగ్కి నిజం సార్ ఎవరైనా ఫిదా అవుతారు, మీరు అలానే కాదు యాక్చువల్.
ఏదో యాక్టింగ్ అంటే కమల్ హాసన్ సినిమా చూస్తాం, అది చూసి దాన్ని యాక్టింగ్ చేయటం అంతే, ఇంకా మనం సొంతంగా ఏం లేదు. మొత్తానికి బెస్ట్ ఆఫ్ లక్ మీ సినిమాకి, మీ సినిమాలు యాక్ట్ చేసిన హీరోలు కానీ ఆర్టిస్టులు కానీ మీకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
Thank you,
సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you.
హీరో గారికి నేను స్పెషల్ thanks, ఎందుకంటే పాపం ఆయన చూసినప్పుడు ఆయన మొహం చూసినప్పుడు నేను చూసుకుంటుంటాను. ఆయన కష్టాలు ఇంక తర్వాత స్టార్ట్ అవుతుంది. ఇప్పుడేమో చల్లగా ఉంటుంది, దాని తర్వాత ఆయన ఫైట్లు గీట్లు ఇలాంటి శాడిస్టులు డ్యాన్స్ మాస్టర్లు కింద పడి డ్యాన్స్ ఆడిపిస్తాడు, వాళ్ళేమో డైలాగ్ చెప్పిస్తుంటాడు. హీరో అంటే ఈజీ అనుకున్నాను, అయ్యా లోపలికి వచ్చింది తెలిసింది ఇంత కష్టమా అనిపించింది, ఎప్పుడు పారిపోదాం అనిపిస్తుంది. నెక్స్ట్ హీరో గారు కూడా అలా అవ్వాలి, అలా అవుతుంది అనుకుంటా, ఎందుకంటే నువ్వు శాడిస్ట్ కదా. ఎందుకంటే ఈత రాదంటే బాగా దూకిస్తారు. సార్ నాకు ఈత రాదు సార్ అంటే మా డైరెక్టర్ బాగా దూకించాడు. సార్ నాకు ఈత రాదు సార్ అంటే ఇది బావి సినిమా దూకాలంటాడు. అలాంటి శాడిస్టులు డైరెక్టర్లు పరిగెత్తమంటారు, ఏమో చేపిస్తుంటారు డైరెక్టర్లు అందరూ. అలాంటివి కాకుండా హీరోని కొంచెం మెల్లగా మెత్తగా వాడండి, ఎందుకంటే మీ పైత్యం అంతా ఆయన మీద రుద్దద్దండి. కొంచెం గొప్పగా తీయాలి ఈ సినిమాని, మంచి మంచిగా బాగా రావాలి, పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా sir. Thank you, thank you sir.
Okay, role.
అండి అందరికీ నమస్కారం, మీడియా మిత్రులకు నమస్కారం. మా ఆర్కే అన్న హీరోగా ఇంతకుముందు నాకు ఒక మంచి కొరియోగ్రాఫర్గా పరిచయం అయ్యారు, ఇప్పుడు మంచి హీరోగా వినబడుతుంది.
కొంచెం గట్టిగా
ఒక హీరోగా నా పక్కన కూర్చోవడానికి నేను చాలా వరకు గర్వపడుతున్నాను. నేను సుబ్బారెడ్డి గారు ఆల్ the best అండి.
thank you sir.
అలాగే ఇందిరా కంపెనీస్ వారికి ఆల్ the best చెప్తున్నాను. ఈ సినిమాలో నటించే ప్రతి ఒక్క నటీనటులకి, టెక్నీషియన్స్కి అందరికీ ఆల్ the best చెప్తున్నాను. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఇమావలి. అందరూ నన్ను వల్లి అని ముద్దుగా పిలుచుకుంటారు. యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క మంచి రోజున ఈ యొక్క కార్యక్రమం చేయడానికి చాలా సంతోషిస్తున్నాము. ఎందుకంటే ఒక మూవీని ఇంత బాగా గొప్పగా ప్రజెంట్ చేస్తున్న మా బ్యాక్ బోన్ ఉన్నటువంటి ఇందిరా కంపెనీ ఇది వన్ ఆఫ్ the brand అండి. ఎందుకు చెప్తున్నానంటే చిన్న సినిమాలకి ఒక మంచిగా వెన్ను తట్టి ఆర్టిస్టుల్లో ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించిన వ్యక్తి మిస్టర్ ఇందిరా గారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, నాకు అసలు ఆ ఇండస్ట్రీ గురించి తెలియదు, ఏం తెలియదు. ఆయన నాలో ఏం చూశాడో తెలియదు, కానీ మీరు బాగా చేస్తారు చేయండి సార్ అని చెప్పి ఒక సినిమా చేయించాడండి. ఇప్పటికి దాదాపు 5 సినిమాలు చేశాను. 5 సినిమాలు కూడా ప్రేక్షకులను నవ్వించడానికే నేను చాలా వరకు ఉపయోగపడ్డాను. ఎందుకంటే అంత ఫన్నీగా నా యొక్క క్యారెక్టర్ని డిజైన్ చేస్తూ వచ్చారు. ఈ కంపెనీలో నేను ప్రొడక్షన్ నెంబర్ 4th ఇప్పుడు నేను చేస్తున్నాను ఇందిరా కంపెనీలో. అలానే మాకు ఇంకా రీసెంట్గా మనకేంటంటే ఒక మైండ్ బాంబ్ అంటాం చూసారా, అలాంటి వ్యక్తి సుబ్బారెడ్డి గారు మాకు పరిచయం అయ్యారు. సుబ్బారెడ్డి గారి ద్వారా ఈ యొక్క గొప్ప అవకాశం నాకు దొరకడం చాలా అదృష్టం భావిస్తున్నాను. ఎందుకంటే ఒక కంపెనీలో ఈ యొక్క దీంట్లో మెయిన్ లీడ్లో నాకు అవకాశం ఇచ్చారు. మంచి కామెడియన్గా ఈ సినిమా మొత్తం మీద ఒక మెయిన్ లీడ్గా తీసుకున్నారు. Thank you, thank you very much sir. ఇంకా ఇక్కడ ఈ కార్యక్రమానికి మనకి మంచి ఏర్పాటు చేసినటువంటి one of the main person Rambabu గారు, రాంబాబు గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే మా మాధవ్ గారికి, ప్రియాంక గారికి, ఈ కంపెనీ మన సినిమాలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much sir.
Hi అండి, నమస్కారం. నా పేరు ప్రియాంక దాసరి. ముందుగా మీడియా మిత్రులందరికీ, చూస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ మూవీలో నేను ఒక కీ రోల్ ప్లే చేస్తున్నాను, అంటే one of the police lead role play చేస్తున్నాను. అలాగే ప్రొడ్యూసర్ సార్కి, డైరెక్టర్ సార్కి ఇందులో నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ముందుగా ఈ టీం అందరికీ all the very best and movie గొప్ప సక్సెస్ అవ్వాలి. మీ అందరూ ఈ మూవీని ఆదరించాలి. Thank you very much అండి.
మా డైరెక్టర్ సుబ్బారెడ్డి గారికి, అలాగే మాతో పాటు వర్క్ చేస్తున్న ఈ మూవీలో సార్ మర్చిపోయి పేరు మర్చిపోయినా Valli sir గారికి, అలాగే మాతో పాటు వర్క్ చేస్తున్న ప్రియాంక గారికి, అందరికీ కూడా ఈరోజు ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కూడా అందరికీ నమస్కారాలు.
Valli sir.
సో హాయ్ అండి. ఫస్ట్ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు నమస్కారం. నా చిన్నప్పటి ఫ్రెండు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బేసిక్గా డైరెక్టర్ అవుతాడని. ఏదో రోడ్లు తిరుగుతున్నాడు వీడు ఏమవుతాడో అనుకున్నాము. బట్
నేను కూడా అంతే ఒకప్పుడు.
నువ్వు నీ గురించి చెప్పాల్సింది అవసరం లేదు కానీ. సో ఇందిరా కంపెనీకి కూడా thanks చెప్తున్నాను, సుబ్బుని నమ్మి సపోర్ట్ చేసినందుకు. అండ్ నాకు నమ్మకం ఉంది తీస్తాడు అని చెప్పి.
ఓకే
లెన్సులు గిన్సులు మంచిగా పెట్టి మేము రోజుకు ఒక comedy చేసుకుంటూ ఉంటాము.
okay, thank
నెత్తివిందు అని ఒకటి ఉంటుంది పంచవట్ల, వాళ్ళని కూడా ప్రమోషన్ చేస్తున్నాము. అక్కడ రోజు ఒక లెమన్ టీ తాగుతాం.
you thank
ఈవినింగ్ 6 o'clock అక్కడికి వస్తాము, 9 o'clockకి ప్యాకప్ చెప్తాం అన్న నుంచి. ఇది సుబ్బు సినిమాని కాదు, బట్ బ్యాక్ సైడ్ నుంచి మేము అందరం ఫుల్గా సపోర్ట్ చేస్తున్నాము సక్సెస్ అవ్వాలని. ఈ సినిమాతో ఆగొద్దు, ఇంకా సినిమాలు చేయాలని కోరుకుంటున్నాను.
thank you.
Congrats super. And ఇంకా మా ఆర్కే మాస్టర్ కూడా 2 సినిమాలు అయిపోయాయి హీరోగా. ఇప్పుడు థర్డ్ సినిమా కూడా అయింది, అవుతుంది రిలీజ్కి, ఇంకా పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నది. ఫోర్త్ సినిమా కూడా సైన్ అప్ చేశారు. అండ్ మీకు కూడా ఈ వేదిక మీద కంగ్రాట్స్ చెప్తున్నాను, ఆల్ the best చెప్తున్నాను.
ఇద్దరు నా మిత్రులే, ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. కాకపోతే ఇద్దరు
ఈ సినిమా అయిపోయింది, నాతో సినిమా చేయి మళ్ళీ అయిపోయిందంటే అంత
తప్పకుండా తప్పకుండా
అండ్ సాగర్ గురించి చెప్పాలంటే కూడా ఎన్నో 20 ఇయర్స్ నుంచి మాకు పరిచయం. 20 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈరోజు కలిసినాం.
అవును, ఇది మాత్రం వాస్తవం.
20 ఇయర్స్ బ్యాక్ మేము అంత టీవీకి రియాలిటీ షోలు ఇవన్నీ కాంపిటీషన్ చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు ఇక్కడ కలిసినందుకు కూడా హ్యాపీగా ఉంది. నాకు కూడా తెలియదు సాగర్ ఇందులో సాంగ్ చేస్తున్నారని.
ఇందిరా కంపెనీస్, సుబ్బారెడ్డి గారి దర్శకత్వం.
అండ్ వల్లి సార్ గురించి అయితే చెప్పని అవసరం లేదు. ఇంకా ఆయన నాకు తక్కువ పరిచయము, బట్ చాలా మంచి వ్యక్తి. అండ్ ఫుల్ ఫన్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇంకా మా హీరో కూడా ఆల్ the best చెప్తున్నాను, హీరో హీరోయిన్స్ కూడా, అండ్ ఎంటైర్ టీమ్కి కూడా ఆల్ the best చెప్తున్నాను. ఈ సినిమా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, టుడే మీటింగ్ అందరికీ తెలిసిందే, the wanted boy వస్తే వదలం మూవీ గురించి మేము ఇక్కడ అందరం అటెండ్ అయ్యామండి. ఈ his producer and director Subbareddy గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అందరికీ నమస్కారం చెప్తున్నాము. అట్లాగే ఇందిరా బ్యానర్లో రావడం చాలా మాకు హ్యాపీగా ఉందండి. అట్లాగే రాంబాబు గారు కూడా దీనికి చాలా ప్రాముఖ్యత వహించారు. ఈ మూవీ గురించి చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుందండి. మన ఒలి గారు అయితే బెస్ట్ కామెడీగా పండించారు ఈ సినిమాకి. Thank you అండి.
స్టార్ట్ చేయి.
ఈ మూవీలో మన హీరో మదన్ బాబు గారికి అయితే హైలైట్ అండి. చాలా బాగా చేశారు మన కొత్తగా పరిచయమైన మన మదన్ బాబు గారు అయితే.
Thank you అండి. Thank you.
అట్లాగే మన ఇంకో ప్రొడ్యూసర్ వచ్చి రవి రాథోడ్ గారు కూడా ఉన్నారండి. అట్లాగే మన హీరోయిన్ గారికి, ప్రియాంక గారికి, బాగా చెప్పాలి మెహరాకి, వీళ్ళందరూ కూడా చాలా బాగా చేశారండి ఈ మూవీలో.
Mehra.
Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు.
అందరికీ నమస్కారం అండి. సినిమా టైటిల్ చాలా బాగుంది. పైగా ఇప్పుడున్న పరిస్థితుల్లో బయట సమాజానికి, సినీ సమాజానికి అందరికీ కూడా వాంటెడ్ బాయ్ ఫ్రెండ్స్ వస్తే వదలం, ఆ రేంజ్లో వాళ్ళు చెప్పారు కదండి. సినిమా టైటిల్ చాలా బాగుంది. మరి ఈ సినిమాకి అదృష్టం ఏంటంటే డెబ్యూ డైరెక్టర్గా ఇంట్రడ్యూస్ అవుతున్నటువంటి మా మిత్రుడు సుబ్బారెడ్డి గారికి, బాగా సీనియర్లు అయినటువంటి మన Guinness Book of World Record అధినేత అయినటువంటి రీసెంట్గా రామ్ సత్యనారాయణ గారు, తుమ్మలపల్లి రామ్ సత్యనారాయణ గారు, అలాగే నా మరో మిత్రుడు మ్యాగజైన్ రాంబాబు గారు, అలాగే మా ఇంద్ర, వీళ్ళందరూ కూడా బాగా సీనియర్లు ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఇండస్ట్రీ పరంగా మొత్తం 24 క్రాఫ్ట్స్ మీద గ్రిప్ ఉండి చాలా చాలా అనుభవజ్ఞులు కాబట్టి వీళ్ళందరూ కూడా డెబ్యూగా వస్తున్నటువంటి తనేమిటో ప్రూవ్ చేసుకోవడం వస్తున్నటువంటి మన సుబ్బారెడ్డికి సహకరిస్తున్నారు. ముందుగా మీ అందరికీ చాలా చాలా thanks Indira గారు. కొత్త కొత్తగా డైరెక్టర్లు వస్తుంటే కొత్త కొత్తగా వాళ్ళకు వచ్చే పాయింట్స్, థాట్స్ కూడా, ఎందుకంటే సీనియర్లు ఎవరున్నా ప్రొడ్యూసర్ అయినా డైరెక్టర్ అయినా కొత్త థాట్స్, కొత్త హీరోల్ని, కొత్త పాయింట్స్ని కూడా మనం ఎప్పటికీ ఇన్వైట్ చేస్తూ ఉండాలి. అలాగే ఉంటేనే 10 కాలాల పాటు సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది. సినిమా ఇండస్ట్రీ బాగుంటేనే మరింత మంది టెక్నీషియన్స్, మరింత మంది కళాకారులు, మరింత మంది ప్రొడ్యూసర్స్, హీరోలు వస్తుంటారు. మా ఇందులో హీరో క్యారెక్టర్ చేస్తున్నాడు మదన్ గారు, first of all all the best అండి. భగవంతుడి ద్వారా సినిమా ఇండస్ట్రీలో చూడటానికి పెర్ఫార్మెన్స్ అన్నది డైరెక్టర్ గారు చెప్పాలి. మా మీడియా వాళ్ళకి మాకు కూడా కట్అవుట్ అయితే బాగున్నారు మీరు. చూద్దాం భగవంతుడి ద్వారా హ్యాపీ హ్యాపీగా ఈ సినిమా ఖచ్చితంగా గ్రాండ్ సక్సెస్ఫుల్గా షూటింగ్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ తొందరలోనే మేము ముందుకు వస్తాం. ఇందులో నేను కూడా ఒక మంచి పాత్ర చేస్తున్నానండి.
ప్రియాంక గారు మన
ఇంతటి అవకాశం ఇచ్చినందుకు మా ఇందిరా గారికి, అలాగే మా సార్ రాంబాబు గారికి, అందరికీ కూడా మా మీడియా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఫస్ట్ నుంచి ఓపెనింగ్ నుంచి ఇవాళ నుంచి కూడా మీడియా మిత్రులకు మరోసారి రిక్వెస్ట్ ఏంటంటే, వీలైనంత వరకు కంటెంట్ ఉన్న సినిమాలు, మంచి సినిమాలు, ఇలాంటి సినిమాలు మీరు ఒక్క సినిమా ఎంకరేజ్ చేస్తే ఇందాక రామ్ సత్యనారాయణ గారు చెప్పినట్టు వందల సినిమాలు వస్తాయి. రాజు వెడ్స్ రాంబాయి కానీ లేకపోతే ఇంకో సినిమా కానీ, ఇలాంటివన్నీ అంటే చిన్న సినిమాలని కాదు కానీ అప్కమింగ్ సినిమాలు, కొత్త సినిమాలు, లో బడ్జెట్ సినిమాలు అంటే ఇలా ఎంకరేజ్ చేస్తూ ఆడియన్స్ కనుక, ముఖ్యంగా ఆడియన్స్ ఎంకరేజ్ చేయాలంటే మీడియా ద్వారా 10 మందికి తెలియజేయాలి. సో మీడియా మిత్రులందరూ కూడా ఈ సినిమాకి మంచి సహకారాన్ని ఈ రోజు నుంచి అందిస్తారని, సినిమా రిలీజ్ అయ్యే వరకు కూడా మీ యొక్క బ్లెస్సింగ్స్ మాకు మా టీంకి ఉంటాయని మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ thank you and all. Me Akella Gopalakrishna.
Heroine మర్చిపోయారు.
Media వాళ్ళందరికీ, ఇక్కడ వచ్చిన అందరికీ, మన మిత్రులందరికీ అందరికీ thanks. నిజంగా thanks. ఈ టైంకి మీరు అందరూ వచ్చినందుకు హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇది ప్రొడక్షన్ నెంబర్ 4 ఇందిరా కంపెనీ. ఈ సినిమాకి వచ్చిన మన హీరోయిన్లకి, హీరోకి మా thanks. ఈ సినిమాకి ఫస్ట్ టైం మన కొర్రాల సుబ్బారెడ్డి గారికి ఈ సినిమా ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్నాడు, అతను కూడా thanks. అలాగే ఇక్కడ వచ్చిన ప్రియాంక గారికి, సుష్మా గారికి, మెహరా గారికి, సునీత గారికి, ఒలి గారికి thanks. ఎందుకంటే ఈ సినిమా నేను చిన్న సినిమా చేసినా కూడా చేసుకుంటూ పోతూ ఉంటాను. నాకు సపోర్ట్ బాగా ఇచ్చింది మా సుబ్బారెడ్డి. ఎందుకంటే అసలు సుబ్బారెడ్డి ఈ సినిమా చేయకపోతే నేను చేసాను కాదు. ఈ ఫోర్త్ బ్యానర్ నన్ను నమ్మి ఆయన ఈ సినిమాకి నాకు నేను ఉన్నాను ఇందిరాగారు అని చెప్పి ఈ సినిమాకి ఆయన కూడా ప్రయాణం చేయడం ఉంది. అలాగే రవి రాథోడ్ కూడా ఈ సినిమాకి సార్ ఆయన రాలేదు, సహనిర్మాతగా ఈ సినిమా చేస్తున్నాడు. అలాగే మదన్ బాబు ఈ సినిమాకి హీరోగా ఫస్ట్ టైం ఇంట్రడ్యూషన్ అవుతున్నాడు. Thank you sir. అలాగే సుబ్బారెడ్డి గారు కూడా ఫస్ట్ టైం ఇంట్రడ్యూషన్ అవుతున్నారు. అలాగే ప్రియాంక, ఈ సినిమాలో ప్రియాంక గారు కూడా మంచి, అంటే మొన్నే పరిచయం నాకు, మంచి లీడ్ క్యారెక్టర్ వేస్తున్నారమ్మా. అలాగే సుష్మా అంటే మహాతల్లి ఫుల్ బిజీ వల్ల 2 నెలలు ఫుల్ షూటింగ్లో బిజీగా ఉంది. అందుకే నా మహాతల్లి పోస్ట్ వేయకుండా వేరే పోస్ట్ వేసాను. ఇప్పుడు నెక్స్ట్ నుంచి ఇన్వాల్వ్మెంట్ అయ్యిద్ది. అలాగే బాంబే అమ్మాయి కూడా ఆ షూట్లో ఉంది. అలాగే సాక్షి అమ్మాయి కూడా, వాళ్ళ అమ్మాయి కూడా పండగ వెళ్ళింది. అలా మెహ్రా దీంట్లో వన్ ఆఫ్ the character వేస్తున్నారు. అలాగే వలి గారు దీంట్లో మంచి బకరా క్యారెక్టర్ వేస్తున్నారు. మన గోవా షూటింగ్లో సునీల్ అన్న క్యారెక్టర్స్ ఉన్నాడు కదా, ఆయన రాలేకపోయాడు. సునీత కూడా దీన్ని వార్డ్ నెంబర్ క్యారెక్టర్ వేస్తున్నారు. ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ మన విజయ్ బల్లా గారు, సూర్య గారు అని బాంబేలో పెద్ద కెమెరా, ఆయన మా గురువు గారే. ఈ సినిమాకి డిఓపి ఆయన చేస్తున్నారు. మొత్తం అందరికీ అన్నికన్నా ముఖ్యం మా రాంబాబు అన్న. ఆ రాంబాబు అన్న ఈరోజు సపోర్ట్ చేయకపోతే ఈ ఫంక్షన్ జరిగేది కాదు. మా అన్న నన్ను ఏం ఆశించకుండా ఇంతమందిని తీసుకొచ్చి ఇంతమంది సపోర్ట్ చేసి, ఆయన సేమ్ ఎలా ఉంటాడంటే ఒక పెద్ద పెద్ద సినిమా చేసే డిజైనర్ ఆయన 200 సినిమాలు చేసి ఎంత సింపుల్గా ఉంటాడంటే అంత సింపుల్గా ఉంటాడు. ఆయన బట్టి ఈరోజు అంత ఫంక్షన్ జరిగింది. అలాగే సాగర్ మాస్టర్ గారికి, ఆర్కే మాస్టర్ గారికి, ఇంకో మాస్టర్ పేరు ఏం పేరు, సరే, ఇప్పుడు ఈ సినిమా నువ్వు చేస్తున్నావు కదా, అరే మా ఈ సినిమా చేస్తున్నావు కదా, వీళ్ళందరూ నువ్వు కవర్ చేస్తావా?
చేస్తాను.
లొకేషన్ కవర్ చేస్తావా?
తప్పకుండా.
వీళ్ళందరూ కవర్ చేయకపోతే నన్ను బలకొడతారు.
నేను ముందుగా నేను నమ్మింది మిమ్మల్ని నమ్మాను, తర్వాత రాంబాబు గారిని నమ్మాను. సో వీళ్ళందరికీ నమ్మిన తర్వాత వీళ్ళందరూ నన్ను నమ్మారు.
సరే, అఖిల గారు కూడా మన దాంట్లో అడిగాడు రాత్రి ఫోన్ చేసి, ఏంటి సార్ నాకు ఉందని, రాండి సార్ మీకు మంచి గోవాలో మంచి క్యారెక్టర్ ఉంది, షార్టు మంచి క్యారెక్టర్, సూపర్ కామెడీ, అంతే బకరా క్యారెక్టర్ ఉంటా. వీళ్ళందరూ బకరాలు చేసి వీళ్ళని పాతి పెడతారు మన గోవాలో. వీళ్ళిద్దరిని, సునీల్ని, మన అఖిల్ గారిని. ఇది మంచి సబ్జెక్టు. ఇది 3 schedule. First schedule Hyderabad, second schedule Goa, మళ్ళీ 2 పార్ట్ ఉంది. అది షూటింగ్ అంతా అమ్మాయిలు అందరూ బకరా చేసి గోవా బ్యాంకాక్ వెళ్ళిపోతాయి అది. అలాగే మా యూట్యూబ్ ఛానల్ కుమార్ గారికి, నా మంచి మిత్రుడు, అంటే నా ఫస్ట్ సినిమా రెండో సినిమాకి బాగా ప్రమోషన్ చేశాడు. నేను పిలిస్తే ఎంత బిజీ అయినా కూడా పాపం వచ్చాడు, నా కోసం వచ్చాడు నిజంగా. అలాగే మా మిత్రులు మా రాజశేఖర్ అన్నకి వచ్చినందుకు thanks అన్నా, నువ్వు చాలా బిజీగా ఉంటావు అసలు రావు. అలాగే మా సందీప్ అన్నకి, ఆయన చాలా బిజీగా ఉంటాడు, ఎందుకంటే వాళ్ళందరూ నాకు బెస్ట్. నేను నాకు లేని టైంలో నాకు అంత సపోర్ట్. అలాగే మా కృష్ణ గౌడ్ గారికి చాలా thanks.
చెప్పలేదంటే ముందు ధైర్యం ఇచ్చింది రాంబాబు గారు. ఏం టెన్షన్ పడద్దు, ప్రతి డైరెక్టర్ ప్రతి హీరోని ఫస్ట్ ఛాన్స్ ఎవరొకరు ఇస్తారు, నమ్మితేనే, ఎవరొకరు నమ్మితేనే ఆ డైరెక్టర్ అవ్వగలుగుతాడు, హీరోని అవ్వగలుగుతారు. కొత్త వాళ్ళు కూడా ఏదంటే ఇప్పుడు నా సినిమా నేను అనుకున్నది నా మీద నేను ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్నాను. ఎవరో ఇస్తారు, ఎవరో చేస్తారు, వాళ్ళ గురించి నాకు తెలియదు, నా గురించి వాళ్ళకి తెలియదు. కాబట్టి నా మీద నేను ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్నా. నేను చూపించిన తర్వాత నెక్స్ట్ ప్రొడ్యూసర్స్ కానీ ఇంకెవరు కానీ వాళ్ళ వాళ్ళ తీరులో నాకు స్పందన వస్తుంది తప్పకుండా. సో ఇంత సపోర్ట్ ఇచ్చిన రాంబాబుకి నిజంగా నిజంగా చాలా చాలా thank you sir. నేను ఎప్పటికీ మర్చిపోలేని. పైగా మాకు ఇందిరా గారు సపోర్ట్ ఉండడం వల్ల ఇంకా నాకు చాలా చాలా ప్లస్ అయింది. నా ఫ్రెండ్ రవి రాథోడ్ అని పాపం తనకి రాలేకపోయాడు, సారీ చెప్పాడు. ప్లీజ్ సార్ ఏమనుకోవద్దు, నేను కూడా మీకు నేను మనస్ఫూర్తిగానే నేను అభినందిస్తున్నా. సో మీ ఫ్యామిలీకి, మీ అందరికీ, కుటుంబ సభ్యులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను sir. Thank you, thank you so much. వచ్చిన పేర్లు ఎవరైనా ఉంటే మర్చిపోతుంటే క్షమించండి. Thank you, thank you so much.